విజయవాడలో భవానీలు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. తాడిగడప నుంచి మంగళగిరికి సర్ది చేసేందుకు ఆటోలో వెళ్తున్న భవానీలకు అటుగా బెంజ్ సర్కిల్ వద్ద బైక్పై వెళ్తున్న మరో వ్యక్తి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో తెలిసిన కానిస్టేబుల్తో ఆటోను ఆపించి బైకర్ వాగ్వాదానికి దిగాడు. ఇరువురి మధ్య మాట మాట పెరిగి ఘర్షణకు దారితీసింది. ఆటో లోపల ఉన్న చిన్నారిపై కానిస్టేబుల్ దాడి చేసి ఫోన్ లాక్కున్న తీరుపై తోటి భవానీలు మండిపడ్డారు. దాడిని ఖండించిన తోటి భవానీలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. దీంతో ఆ ప్రదేశంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కానిస్టేబుల్ వచ్చి క్షమాపణ చెప్పే వరకు ఆందోళన విరమించేది లేదని భవానీలు డిమాండ్ చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆందోళనకారులను శాంతింపచేసి ట్రాఫిక్ ను క్లియర్ చేసే పనిలో పడ్డారు.
మా పిల్లల్ని కొట్టాడండి. మా పిల్లల్ని
మేమందరం భజనకి వెళ్తున్నాం. మేము తాడేపల్లి భజనకి వెళ్తున్నాం. మేమందరం భవానీ కంకిపాడే సంధ్య, మేము కంకిపాడు మా భవానీ మొత్తం. మేము ఒక ఆటోలో సర్దికి వెళ్తున్నాం. ఒక భవానీ అనిమల్ చేయి పట్టుకోవాలి.
ఈ బొట్ట పట్టుకోవాలి ఆటోలో.
ఆయన కానిస్టేబుల్ సివిల్ యూనిఫామ్ లో లేడు, సివిల్ డ్రెస్ లో ఉన్నాడు. అమ్మ వీళ్ళకే తెలుసు.
తెలియదండి, ఆయన మాట్లాడారు ఎస్సీఐ గారు ఎవరో.
ఆయన రైల్వే స్టేషన్ లో కానిస్టేబుల్ అంట.
ఆయన మాట్లాడారు. అయితే ఆయన ఏం చేస్తే 100 రోడ్డు కాడ గొడవ జరిగితే సరే వెళ్ళిపోతామండి, మేము వెళ్ళిపోతాం అయిపోయింది. తాడేపల్లి సిద్ధార్థ 100 సిద్ధార్థ కాలేజ్ అక్కడ ఆపాడు. ఆపేసి మీ బండి అడ్డంగా పెట్టేశాడు. ఏంటి సార్ నీకేమో పోలీసులు అన్నా, నీకు చెప్పాలా అన్నాడు. ఫోటో తీసేసాడు, తాళం లాక్కు బండి, ఆయన బండి మాకు అడ్డం పెట్టాడు ఆటోకి.
ఆయన అంట పోలీస్ అంటండి. ఆయనకి వెళ్ళిపోతుంటే పిల్లడు దానికి ఆపి బండి ఫోటో కొట్టాడు. సర్లే మేమేం అలా బండి అడ్డం పెట్టాడు. సర్లే అండి సార్ చెప్పామండి, పిల్లోడికి చెప్పాం పట్టుకున్నానా పట్టుకో వదిలేయకూడదని. అక్కడ గొడవ అయిపోయింది సార్, ఆర్గ్యుమెంట్. అక్కడ ఆర్గ్యుమెంట్ అయిపోయింది. మేము ఇక్కడ బెంజ్ సర్కిల్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ బండి అడ్డం పెట్టి మళ్ళీ ఇక్కడ ఆపించాడు కానిస్టేబుల్తో, ట్రాఫిక్ వాళ్ళతో. అక్కడ అయిపోయింది ఆర్గ్యుమెంట్. అది కంకిపాడు నుంచి వస్తున్నాం సార్ ఆటోలో.
ఆయన ఫోటో వెళ్ళిపోతాడా?
మేము భవానీలు మేము అందరం సర్దికి వెళ్తున్నాం తాడేపల్లి ఆటోలో.
మరి ఆయన ఎందుకు వచ్చాడు?
మా వెనకమాల భవానీ కూర్చున్నాడు.
ఆయన ఎందుకు వచ్చాడు? రామని ఆయన పిలిపండి.
ఆయన కానిస్టేబుల్ అంటే ఎవరో మనకి తెలియదు, ఆయన ఏ కానిస్టేబుల్ కూడా తెలియదు. పట్టుకోలేదండి నేను చెప్పాను, నేనే డ్రైవర్ని. నాకు చెప్పాడు పట్టుకోలేదని. నేను బండి ఆపి పట్టుకోమని చెప్పాను, పట్టుకున్నాడు. ఎదరికి వచ్చినాక సిద్ధార్థ కాలేజీ దగ్గరికి వచ్చినాక బండి పక్కన ఆపేసి మా బండి ఆటో పక్కన ఆపించి ఫోటోలు కొట్టి బండి తాళం లాక్కున్నాడు. ఏంటని అడిగాం, మా మీద రివర్స్ అయ్యాడు. సర్లే అక్కడ అయిపోయింది ఆర్గ్యుమెంట్. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక బెంజ్ సర్కిల్ దగ్గర మా ఆటోకి ఎదర బండి ఆపి వీళ్ళందరూ కానిస్టేబుల్ అందరినీ పిలిపించి ఎస్ఐ గారిని సిఐ గారిని పిలిపించి అక్కడ పావుగంట ఆపించాడు. సెటిల్మెంట్ అయిపోయింది. అక్కడ వెళ్ళిపోమన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఇక్కడ ఆపించారు. యూనిఫామ్ లేడు, యూనిఫామ్ లేకుండా ఆపించాడు. మమ్మల్ని అరగంట సేపు ఇక్కడ నుంచున్నాం.
బండి అడ్డంగా పెట్టేశాడు.
వచ్చినాక మళ్ళీ కానిస్టేబుల్ పిల్లల్ని కొట్టాడు.
ఏమైంది అడగకుండా ఫోన్ లాక్కొని వెళ్ళిపోయాడు.
ఏమైంది అడగలా, పిల్లల్ని కొట్టాడు. ఏ కానిస్టేబుల్ ఇక్కడ తాడిగడప పడమర కానిస్టేబుల్ ఆయన ఇక్కడ కానిస్టేబులే, ఇక్కడ కానిస్టేబుల్.
వెళ్ళిపోయాడు.
పిల్లల్ని కొట్టాడండి. ఏ పిల్లలు అబద్ధం పొందిన పిల్లలు ఎందుకు కొట్టాలి? ఫోన్ లాక్కున్నాడు, పిల్లల దగ్గర ఫోన్ లాక్కుని పిల్లల్ని కొట్టాడు.
అడగాలి, పిల్లల్ని కొట్టాలి, పిల్లల్ని కొట్టాలి. మాటలు నువ్వు చెప్తావు, నేను చెప్తా. నీ పిల్లల్ని కొడితే నువ్వు ఊరుకుంటావా? నీ పిల్లల్ని కొడితే నువ్వు ఊరుకుంటావా?